సినిమాల నుంచి రిటైర్ అవ్వడం లేదని, అవసరమైతే కాస్త బ్రేక్ తీసుకుంటానని Pawan kalyan చెప్పడంతో పవన్ ఫ్యాన్స్ తెగ పండగ చేసుకుంటున్నారు. మరో మూడు సినిమాల తర్వాత రిటైర్ అవుతారనే చర్చకి అమెరికా పర్యటనలో ఉన్న Pawan kalyan ఫుల్ స్టాప్ పెట్టినట్లయింది. రాజకీయాల్లో బిజీగా మారినప్పుడు సినిమాలకి కాస్త విరామం ప్రకటిస్తానని పవన్ చెప్పారు. ఇది పవన్ ఫ్యాన్స్ కి నిజంగా గుడ్ న్యూసే. కానీ ఒకసారి పూర్తి స్థాయి రాజకీయాల్లోకి దిగాక ప్రతిరోజు రాజకీయం చేయాల్సిందే. పార్ట్ టైం పొలిటీషియన్స్ కి ఆదరణ ఉంటుందా అనే అనుమానాలు జనసేన కార్యకర్తలకి, ముఖ్యంగా టీవీ చర్చల్లో పాల్గొనే విశ్లేషకులకి కలగడం సహజం. అయితే వీరు గమనించాల్సిన అంశం ఏమిటంటే, ప్రస్తుత ముఖ్యమంత్రి చంద్రబాబు ఫుల్ టైం రాజకీయ నాయకుడే, ప్రతిపక్ష నేత కూడా ఫుల్ టైం రాజకీయ నాయకుడే. అయితే జగన్ ఎంత ఫుల్ టైం రాజకీయాలు చేస్తున్నా కూడా ఆయన వ్యాపారాలు ఆయన చూసుకుంటున్నారు. జగన్ సగటున వారానికి మూడు రోజులు పార్టీ పని చేస్తారేమో, పవన్ అయినా అంతే. రోజుకు రెండు గంటలు సమీక్షల కోసం, ఒక గంట కార్యకర్తలని కలవడానికి, వారానికి రెండు రోజులు ప్రజలని కలవడానికి టైం కేటాయిస్తే చాలు. మామూలు రోజుల్లో ఏడాది మొత్తం మీద వంద రోజులు ప్రజల్లో ఉంటే చాలు. ఎన్నికలప్పుడు ఎలాగో సినిమాలకు బ్రేక్ ఇస్తానని పవన్ చెప్పేశారు. ఏడాదికి రెండు సినిమాలు చేసినా పవన్ షూటింగ్ లో పాల్గొనేది నూట ఇరవై రోజులు మాత్రమే. కథలు వినడం, సినిమాల ప్లానింగ్ లాంటివి రాజకీయాలు చేస్తూ కూడా చేసుకోవచ్చు. కాబట్టి పవన్ సినిమాలు రాజకీయాలు రెండూ చేస్తానని చెప్పినందువల్ల కంగారు పడాల్సిన పనే లేదు. పార్టీ సంస్థాగత నిర్మాణం పటిష్టంగా చేసుకుంటే చాలు. ఏడాదికి రెండు సినిమాలు చేస్తూ కూడా రాజకీయాలు చేయొచ్చు. అప్పట్లో ఎన్టీఆర్ కూడా రాజకీయాల్లో క్రియాశీలంగా ఉంటూనే సినిమాల్లో నటించారు. అప్పటితో పోల్చుకుంటే టెక్నాలజీ రవాణా బాగా మెరుగయ్యాయి. కాబట్టి సినిమాలు రాజకీయాలు రెండు ఏకకాలంలో చేయడం సాధ్యమే. So no problem.